హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నానండి. దిబ్బ రొట్టె పానకం. ఈ దిబ్బ రొట్టెని చాలా క్రిస్పీగా అంతకు మించి టేస్టీతో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది బ్యాచిలర్స్ అయినా కూడా చిన్నపిల్లలైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే ఈ దిబ్బ రొట్టెలోకి మంచి కాంబినేషన్గా ఈ పానకం కూడా ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తానండి. మనం బయట దొరికే పానకం కంటే మనం ఇంట్లో చేసుకునే ఈ పానకం అయితే చాలా బాగుంటుంది. ఈ దిబ్బ రొట్టె క్రిస్పీగానే కాకుండా గుల్లగా చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఎలా చేసుకోవాలో కూడా ఇప్పుడైతే నేను చూపిస్తానండి. ముందుగా పొట్టు మినపప్పుని ఒక గ్లాస్ తీసుకొని అది కడిగిన తర్వాత ఇలా గ్రైండర్లో వేసి రుబ్బుకోవాలి. మనం ఇడ్లీ పిండి ఎలా అయితే రుబ్బుకుంటామో సేమ్ అలాగే గట్టిగా రుబ్బుకోవాలండి. తర్వాత ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసుల ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఈ ఇడ్లీ రవ్వను కూడా శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత మొత్తం రవ్వ అంతా కూడా స్క్వీజ్ చేసుకోవాలండి. బాగా పిండుకోవాలి వాటర్ లేకుండా. మనం రవ్వని వాటర్ అంతా లేకుండా ఇలా పిండుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండర్లో పిండి నలుగుతుందండి. ఈ పిండి కూడా మనకి నలిగిపోయింది. ఇడ్లీ రవ్వని మనం పిండేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనకి గుల్లగా క్రిస్పీగా రావాలంటే ఇది ఒక టిప్ అండి. ఇడ్లీ పిండి మనకి మినపిండి నలుగుతున్నప్పుడు ఈ రవ్వను కూడా ఇందులో వేసేసుకుని ఒక రెండు నిమిషాలు రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకోవటం వల్ల చక్కగా నలుగుతుంది, చాలా క్రిస్పీగా వస్తుందండి. తర్వాత మనం ఇందులోకి సరిపడేటట్టుగా ఉప్పును కూడా వేసుకుని రుబ్బుకోవాలి. ఈ రొట్టె కాకుండా ఇదే పిండితో మనం ఇడ్లీలు వేసుకున్నా కూడా చాలా బాగా పొంగుతాయండి. మనం వంట సోడా వేస్తే ఎలా పొంగుతాయో అంత బాగా పొంగుతాయి అన్నమాట. ఇలా రుబ్బుకున్న ఇడ్లీ పిండితో ఇడ్లీలు వేసుకుంటే, రొట్టె వేసుకుంటే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి. కరకరలాడుతూ వస్తుందన్నమాట అట్టు. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. ఒక రెండు నిమిషాల తర్వాత పిండి అంతా తీసేసుకొని గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, ఈవెన్గా కలిసిపోయింది పిండి అంతా మనం చేతితో కలిపినట్టు. ఈ పిండిని పక్కన పెట్టుకుని మనం ఇప్పుడు ఈ రొట్టెలోకి తేనె పానకం తయారు చేసుకుందామండి. నేను బెల్లాన్ని తీసుకున్నాను. ఈ బెల్లం చెరుకు బెల్లం అయితే చాలా బాగుంటుంది. ఈ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద కొట్టుకోవాలి, ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ వరకు పంచదార కూడా వేసుకుని ఒక కప్పు వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకుని మనం ఉడికించుకోవాలి. పక్కన మనకు బెల్లం కరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు రొట్టె వేసుకుందాము. స్టవ్ పైన ఒక అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. మనం పిండిలోకి ఉప్పు వేసేసుకున్నాము. ఇందులోకి కొంచెం జీలకర్ర వేసుకుంటే దిబ్బ రొట్టె అనేది చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రుబ్బు పెట్టుకున్న ఇడ్లీ పిండిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో ఇడ్లీ పిండి వేసినప్పుడు చుట్టూ ఇలా పొంగుతున్నట్టు రావాలండి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. తర్వాత మనకి పానకం కూడా రెడీ అవుతుందండి. ఈ పానకం కూడా దగ్గర పడిందనమాట.
చూడండి, చేతితో మనకి రెండు వేళ్ళతో ప్రెస్ చేస్తే కొంచెం జిగురుతనం రావాలండి. అలా అని మరీ పా పాకం వచ్చేటట్టుగా ఉడికించుకోకూడదు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని బాగా చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత తింటేనే తేనె పానకం టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసి పెట్టుకున్న తేనె పానకాన్ని ఒక గాజు సీసాలు వేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కూడా ఎన్ని నెలలైనా ఉంటుందండి. ఇప్పుడు మనకి రొట్టె కూడా చక్కగా ఉడికిపోయింది. మనకి ఇది బాగా కుక్ అయిన తర్వాత చుట్టూ ఉన్న అంచుల్ని వదిలేస్తుందండి. అప్పుడు రొట్టె అనేది చక్కగా కుక్ అయిపోయినట్టు అనమాట. చేతితో పైన ప్రెస్ చేసినా కూడా మనకి పిండి కూడా అంటుకోకూడదు. ఇది మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టండి. ఈ దీనిపైన మనం మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే మనకి ఆవిరి పడుతుందండి. ఇలా ఆవిరి పట్టినప్పుడు మనకి దిబ్బ రొట్టి ఎక్కడ కూడా అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చేస్తుంది. తరువాత ఇలా గరిటతో ఒకసారి చుట్టూ కదిపితే మనకి రొట్టి ఎక్కడ కూడా అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదండి, కేక్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే వచ్చింది. ఇలా నేను ఇత్తడి గిన్నెలో వేసుకున్నాను కాబట్టి నాకు కేక్లా వచ్చిందండి. మీరు కళాయిలో వేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది, ఎందులో వేసుకున్నా కూడా బాగుంటుంది. మనం పిండి రుబ్బిన వెంటనే వేసుకున్నామంటే ఈ దిబ్బ రొట్టి చాలా కమ్మగా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఈ దిబ్బ రొట్టెకి కాంబినేషన్గా ఈ తేనె పానకంతో అలాగే కొబ్బరి చట్నీతో తింటే కనుక చాలా బాగుంటుంది. మినపప్పుతో చేసిన ఏ రెసిపీ అయినా కూడా చాలా హెల్దీ అండి. పిల్లలకి ఇలా కనుక వేసి పెట్టామంటే చాలా బలం కూడా. చూసారు కదండి, ఈ దిబ్బ రొట్టె అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే కుదిరింది. పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా ఉంది. లోపలంతా కూడా చాలా బాగా కుక్ అయింది. ఈ రెసిపీ అయితే పాతకాలం నాటి ట్రెడిషనల్ రెసిపీ అని కూడా చెప్పొచ్చండి. ఈ దిబ్బ రొట్టె మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.